ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని శర్మ కళాశాల mega south zone T twenty premier league నడుస్తున్న సందర్భంగా ఈ రోజు ముఖ్య అతిథిగా జనసేన పార్టీ అధికార ప్రతినిధి రాయపాటి అరుణ వచ్చారు. ఇరు జట్టు ఆటగాళ్లకు శుభాకాంక్షలు తెలిపారు. T twenty tournament organiser Indurthi Srinivasarao, Dasari Pichaiah, Pogali Mallikarjunarao, Chengalasetti Sudhakar, Bandaru Suresh గారు, నారాయణ పాల్గొన్నారు.
ఏదో పూసుకుంటున్నారు.
అవునా? The captain both sir, చెప్పండి సార్. మీరు మీరు వేస్తే స్పిన్ చేస్తే చెప్తారు. మీరండి ఏం చేస్తారు?
టాస్ గెలిచి త్రిబుల్ వారు బౌలింగ్ ఎంచుకున్నారు. ప్రేమ్ గారు బౌలింగ్ సేవలు, సంతు గారు బౌలింగ్ సేవలు, అలాగే హరీష్ గారు బౌలింగ్ సేవలు, సుమంత్ గారు బౌలింగ్ సేవలు చూడాలి. సంజయ్ గారు, ప్రముఖ ప్రముఖ ప్లేయర్స్ అయితే ఇక్కడ మనకి మనం ఎప్పుడు చూడని ప్లేయర్స్ వచ్చారు. అలాంటి టోర్నమెంట్ ఇది. ఖరీదు రీతిలో ఈ యొక్క టోర్నమెంట్ జరుగుతుంది. ఈ యొక్క మ్యాచ్.